నాకు తెలిసి. ఈరోజే ఎక్కువ ఉందంట కదా తుఫాను. సో ఫ్రెండ్స్, మీకు ఎలా ఉంది తుఫాను కమెంట్లో తెలియజేసేయండి. ఫస్ట్ లైక్ వచ్చేసింది ఎవరు? హాయ్ గోపి గారు, గుడ్ మార్నింగ్, thank you. బాగున్నారా అందరూ అంటున్నారు. Hi hi, good morning, thank you so much మా లైక్ ఇచ్చినందుకు thank you. ఎలా ఉన్నారు, బాగున్నారా? తుఫాను ఉందా మీకు? ఇక్కడైతే బీభత్సంగా ఉంది, మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయింది తుఫాను. టిఫిన్ చేశారా గోపి గారు? అండ్ బాగున్నారా అందరూ? మీ ఐడి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు, పేరేంటండి మీది? గోపి గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంత పొద్దున్నే వచ్చావు ఏంటి అంటున్నారు. అయ్యో, నేను మార్నింగ్ టైమే లైవ్ చేసేదానండి. పెద్దారెడ్డి గారు వెరీ గుడ్ మార్నింగ్ సిస్టర్ అంటున్నారు. Very good morning bro. Tea కాఫీలు అలవాటు లేదండి నాకు. Thank you so much మా లైక్ వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్స్ ఇవ్వాలి. లైవ్లోకి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయాలి. దామోదర్ గారు హాయ్, గుడ్ మార్నింగ్, బాగున్నారా? నాగు గారు hi, good morning, thank you so much అండి. టిఫిన్ అయిపోయింది. వెరీ గుడ్ మార్నింగ్ అండి. పెద్దారెడ్డి గారు ఎక్కడి నుంచి మీరు? సంజు హాయ్ మా, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నావు, బాగున్నావా? నేనైతే ఈ మధ్య లైవ్ చేయలేదు, కొంచెం హెల్త్ బాగాలేదు, సో అందువల్ల లైవ్ చేయలేదు. Thank you so much bro, Peddareddy bro, thank you మా. సంజు గుడ్ మార్నింగ్, టిఫిన్ అయిపోయిందా? Thank you, thank you. లైవ్లోకి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తున్నారు, so thank you so much అండి. వంట ఇంకా చేయలేదండి, మాకు మార్నింగ్ క్యారీస్ అయితే కాదు, లెవెన్ థర్టీ ట్వెల్వ్కి చేస్తాం వంట. మళ్ళీ రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది, అందుకే లైవ్ ఇప్పుడు చేస్తున్నాను. ఒకవేళ ఆఫ్టర్నూన్ మరి వర్షం లేకపోతే లైవ్ అయితే పెడతాను, లేదంటే లేదు. ఇంకా రాయలసీమ కర్నూలు డిస్ట్రిక్ట్. Okay okay, thank you. Full cool ఉంది క్లైమేట్ అంటున్నారు నాగు గారు. ఎస్ అండి, చాలా కూల్గా ఉంది. తుఫాన్ ఎలా ఉంది నాగు గారు, మీకుందా తుఫాను? చూసారా ఎలా వస్తుందో గాలి, మామూలుగా లేదు. మరి ఇప్పుడు ఎట్లుంది సిస్టర్ హెల్త్ అంటున్నారు. బాగుందండి, పర్వాలేదు బ్రో. లైవ్లో వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. ఎవరు లైవ్ కూడా రాలేదు ఇంత పొద్దున్నే అని చెప్పేసి. నాకైతే మళ్ళీ తుఫాన్ అయితే స్టార్ట్ అయిపోయింది వర్షం. ఫ్రెండ్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వాలి first of all. Peddareddy bro ఏం చేస్తుంటారు మీరు? సంజు వర్షం పడుతుందా? పడుతుంది మా, స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే. రాజన్ గారు హాయ్, అవును అంటున్నారు. నాగు గారు హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. పవన్ గారు హాయ్ మా, good morning, thank you so much మా. లైక్ వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్కి రాగానే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇచ్చినందుకు thank you so much మా. Good morning, very good morning. Raj Kumar గారు హాయ్, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? హలో టిఫిన్ అయిపోయిందా? అందరూ ఎలా ఉన్నారు? తుఫాను ఎలా ఉంది? అసలు ఈ రోజు యాక్చువల్గా చాలా ఇయర్స్ తర్వాత మార్నింగ్ ఎయిట్ అవర్స్ అంటే డే అంతా eight hours, night sixteen hours అంటే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ చీకటి అవుతుంది అని అంటున్నారు. అది అంతవరకు నిజమా? ఎవరికైనా తెలుసా? సో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడిప్పుడే తెలిసింది, మా ఆయన చెప్పారు న్యూస్ అని చెప్పేసి. రాజ్ కుమార్ గారు good morning, thank you so much. Rajan గారు thank you అండి. ఆంతోనీ లైక్ డన్ అంటున్నారు, thank you so much. Hi చక్క, ఎలా ఉన్నావు చందు అక్క? గుడ్ మార్నింగ్. జై భవానీ. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? ఎలా ఉన్నారు? బాగున్నారా? సంజు టీ కాఫీలు అలవాటు లేదు మా నాకు, మీరు తాగారా? సో ఎవరికైనా తెలుసా ఈరోజు డే అంతా ఎయిట్ అవర్స్, నైట్ అయితే sixteen hours, so two ఓ క్లాక్కి చీకటి అవుతుంది అని అంటున్నారు. అర్జున్ సింగ్ గారు హాయ్, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live అండి. Thank you so much అండి. లైక్ వచ్చిన ప్రతి ఒక్కరికి thank you. My name is Devi అండి. రాజన్ ఆంతోని గారు, జంబు చరణ్ గారు hi hi, good morning, very good morning. Sanju ఎప్పుడు అలవాటు లేదు మా నాకు. రాజ్ కుమార్ గారు thank you so much అండి. ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. అలానే రాగానే గుడ్ మార్నింగ్ మెసేజ్తో అందరూ మంచిగా పలకరిస్తున్నారు. Thank you so much అండి. ఇంకా అందరూ వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేయండి. ఇంకా అలానే super chats and membership join అయ్యి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. జంబు చరణ్ గారు మా నేటివ్ ప్లేస్ వచ్చేసి వైజాగ్. విష్ణు గారు hi, good morning, have a nice day, thank you so much మా. రామకృష్ణ హాయ్ అండి, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు రామకృష్ణ గారు? దుబాయ్లో నుంచి బాగానే ఉన్నారా? రాజన్ గారు వెరీ వెరీ కూల్ అంటున్నారు. అవునండి, తుఫాన్ కదా. టిఫిన్ అయితే అయిపోయిందండి రాజ్ కుమార్ గారు, మీది అయిపోయిందా? శ్రీను గారు మీకు లేదా తుఫాన్ లేదా మీకు? ఓకే ఓకే. పులివెందుల వైఎస్ఆర్ జిల్లా అంటున్నారు. Okay, thank you so much అండి.